Observation Dome ద్వారా ప్రయోగంచేసింది ఎవరు? Who has done experiment with observation dome? Who has done experiment with observation dome? So observation dome ఏదైతే ఉంటుందో మామూలుగా ప్రయోగం చేసిన వ్యక్తి ఎవరంటే Gesel. అంటే వీరికి ఏమంటారంటే చైల్డ్ సైకాలజిస్ట్ అని కూడా అంటారు. అంటే పిల్లల మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పితామహుడని కూడా కొన్ని సందర్భాల్లో పిలుచుకోవడం అనేది జరుగుతుంది. వీరు ఏం చేస్తారంటే పిల్లల ప్రవర్తన అధ్యయనం చేయడానికి కృత్రిమంగా కొన్ని సన్నివేశాలను క్రియేట్ చేశారు. వారు ఏం చేశారంటే మామూలుగా Observation Dome లోపల ఏంటంటే వన్ వే స్క్రీన్ ఉంటుంది. One way screen, one way vision screen కూడా అంటారు. వన్ వే విజన్ స్క్రీన్ అంటే జనరల్గా మనం చూస్తుంటాం, అద్దాలు ఉంటాయి కదా, గ్లాసెస్ అంటాం. మనము లోపల ఉన్న వాళ్ళకు బయట ఉన్న వాళ్ళు కనబడతారు, బయట ఉన్న వాళ్ళకు లోపల వాళ్ళు కనిపించరు. ఇన్ జనరల్గా మనం ఇళ్ళలో పెట్టుకుంది. కానీ ఈ అబ్జర్వేషన్ డోమ్లో డిఫరెంట్ ఏంది అంటే లోపల పిల్లలు ఏం చేస్తున్నారు అన్న విషయం బయట ఉన్నవారికి గమనిస్తారు, కనబడతారు పిల్లలు. బయట ఉన్న వాళ్ళకు పిల్లలు ఏం చేస్తున్నారో గమనిస్తారు. కానీ లోపల ఉన్న పిల్లలకు బయట ఎవరు అబ్జర్వేషన్ చేస్తున్నారో తెలియదు. దీన్ని ఏమంటారంటే వన్ వే విజన్ స్క్రీన్ అంటారు. ఈ అబ్జర్వేషన్ రూమ్లో వారు ఏం చేశారంటే కృత్రిమంగా కొన్ని సన్నివేశాలను క్రియేట్ చేశారు. అంటే కుర్చీ లేని కాళ్ళను పెట్టారు. అదేవిధంగా మామూలుగా బొమ్మ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సైకిల్ ఉంటే ఒకదానికి టైర్ ఉండదు. అట్లా అన్నింటిని ఏం చేశాడంటే వాటిని ఉపయోగం లేని అట్లా రకంగా ఆ పిల్లలు ఏం చేస్తారు మొదలు ప్రయత్నం చేశారు. పిల్లలు ఏదో చేసుకొని కుర్చీ ఉందనుకోండి, కాలు లేని కుర్చీ, దానికి ఏదో ఆధారం చేసుకొని ప్రయత్నం చేశారు. చికాకు పడి చివరికి ఏంది అంటే వాటిని అన్నింటినీ బ్రేక్ చేయడం ప్రారంభించారు. అంటే పిల్లలు వివిధ సన్నివేశాల్లో ఎలా ప్రవర్తిస్తారు అంటే కృత్రిమంగా వారు క్రియేట్ చేసి పెట్టారు. సో ఈ విధంగా Observation Dome ఏదైతే ఉంటుందో మామూలుగా ఈ Gesel మనోవిజ్ఞాన శాస్త్రం ఉపయోగించారు. ఇందులో వన్ వే విజన్ స్క్రీన్ అనేది ఉంటుంది. దీని ద్వారా వారు ఏంది అంటే పిల్లల యొక్క ప్రవర్తన వివిధ సన్నివేశాల్లో పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో వారు తన ప్రయోగం లోపల అబ్జర్వేషన్ చేయడానికి దీన్ని ఉపయోగించుకోవడం అనేది జరిగింది. ఒక రకంగా గెసెల్ని ఏమంటారంటే మామూలుగా ఫాదర్ ఆఫ్ చైల్డ్ Psychology అని కూడా అంటారు, కొందరు పిలుచుకుంటారు వేరు. సో ఈ విధంగా ప్రయోగ పద్ధతి లోపల మనందరికీ తెలిసిందే. ప్రయోగ పద్ధతిలో మనకు మామూలుగా ఈ యొక్క ఎక్స్పెరిమెంటర్, ప్రయోగం చేసే వ్యక్తిని ఎక్స్పెరిమెంటర్ అంటాం. ఎవరి మీద అయితే ప్రయోగం చేస్తామో వాళ్ళని సబ్జెక్ట్స్ అంటామన్న విషయం మనకు తెలిసిందే. అందులోపట వివిధ రకాల చరాల గురించి మనం ప్రీవియస్ షార్ట్లో తెలుసుకున్నాం. అందులో స్వతంత్ర చరం ఉంటుంది, పరతంత్ర చరం ఉంటుంది, ఇంటర్వీనింగ్ మామూలుగా జోక్యం చేసుకునే చరాలని మూడు రకాలు ఉంటాయి. వాటిపైన కూడా బిట్స్ కంపల్సరీగా అడుగుతాను. కొంచెం అవి కూడా తప్పనిసరి.